తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
So ఈ మూవీకి సంబంధించి ప్రముఖ సంగీత దర్శకుడు కీరవాణి గారు ఉన్నారు. సార్, ఎట్లా ఉండబోతుంది మూవీ?
నచ్చే విధంగా.
ఓకే, సో ఇప్పటికే సాంగ్స్ అన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయని ప్రేక్షకులు ఆదరిస్తూ ఉన్నారు. మరోవైపు మీరు ఒక సాంగ్ కూడా ఆ పవన్ కళ్యాణ్ గారు యాక్ట్ చేసే సినిమాలన్నిటితో పాటు ఒక సాంగ్ కూడా క్రియేట్ చేశారు. ఆ సినిమాలో ఉండనుందా సార్?
అది మీకోసం.
ఓకే, సో ఈరోజు సార్, ఈరోజు జరిగే రిలీజ్ ఈవెంట్ ఎలా ఉండబోతుంది?
ఇంకా నాకే తెలియదు, మీకు ఎలా చెప్పాలి.
ఓకే,
సర్ప్రైజ్.
సో సినిమా అయితే ఇప్పటికే ప్రేక్షకులు మంచి హైప్ తీసుకొచ్చారు. పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం సినిమా ప్రమోషన్లో కూడా పాల్గొంటున్నారు. సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు
మీకు నచ్చింది
సార్? అన్ని కూడా షార్ట్ అండ్ స్పీడ్గా చెప్తున్నారు సార్. సో ఫైనల్గా సినిమాకి సంబంధించి ఒక లైన్.
మీకు నచ్చిందా లేదా? మీకు నచ్చిందా లేదా?
సో మా వైజాగ్లో పెట్టడం మాకు అద్భుతంగా నచ్చింది.
మరికే.
సో ఏవైతే ఉన్నాయి సింగర్కి సంబంధించి ఎయిర్పోర్ట్లన్నీ కూడా ప్రముఖ దర్శకుడు సంగీత దర్శకుడు కీరవాణి గారు అయితే ప్రతిదీ దగ్గరుండి పర్యవేక్షిస్తూ ఉన్నారు. మరి కొద్దిసేపట్లో ఈవెంట్ అయితే మొదలు కానుంది. ఇప్పటికే క్రూ అంతా కూడా విశాఖపట్నం చేరుకుంది. విశాఖపట్నం చేరుకుని సో ఏ విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. సో ప్రేక్షకులందరికీ నచ్చే విధంగా ఈ సినిమా ఉండబోతుంది. పాటలు కూడా అంతే విధంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకోసం అంటూ కూడా కీరవాణి గారు చెప్తారు. సో ఏదేమైనా కూడా ఈ hariharaveeramallu ఆశించిన స్థాయిలో భారీ విజయాన్ని అందుకోవాలని ఒక సగటు ప్రేక్షకుడికి అందరూ కూడా కోరుకుంటున్నారు. అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి sumantv వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, sumantv విశాఖపట్నం.